సరే, ఇదేమిటి చేతిలో?
మీకు ఉత్తరం వచ్చింది, ఇచ్చిపోదామని.
ఓహో, ఏ పసుబొమ్మ రా ఇక్కడ. ఏమిటిది? ఉత్తరం నలిగినట్టుంది, కవరు చించినట్టుంది.
సరిగా అంటించినట్లేదు.
ఎవరు రాసిన వాళ్ళ, చదివిన వాళ్ళ?
దైవ సాక్షి, దైవ సాక్షి.
మధ్య నీకు దయం ఎందుకులే?
అబ్బే నేను చదవలేదమ్మా, అబ్బే నేను చదవలేదమ్మా. అబ్బే
ఓహో, చదివించావా లేకపోతే ఎవరికైనా చదివి పెట్టావా?
అయ్యయ్యో, ఊళ్ళో వాళ్ళు ఉత్తరాలు దొరికితే కలిపోవు.
పోతాయి, ఇప్పటికే సగం పోయినాయిగా, ఇంకా పూర్తిగా పోతాయి. నీకే కాదు, ఆ చదివించిన వాడికి పోతాయి. దుర్మార్గులు, కళ్ళు పోతాయట.
ఇంతకే ఎవరు రాశారో
ఎవరు రాసి ఉంటారంటావు?
తెలియకేగా అడుగుతున్నాను.
అడుగుతున్నావు కదూ, చెప్తా. ఏం లేదు, మా అత్తగారి పిన్ని గారు హఠాత్తుగా పోయారట.
అయ్యో, అంత బుద్ధ వార్తలేటమ్మా, అందులో శుభం అంటే పెళ్లి వార్తుంటేను.
రే పసుపము, నువ్వు ఉత్తరం చదవలేదు కదూ? నువ్వు ఉత్తరం చదవలేదు కదూ?
నేను చదవలేదు, చదవలేదు, నేను చదవలేదు, మళ్ళీ చదివించాడు.
చదవకుండా నీకు పెళ్లి విషయం ఎలా తెలిసింది? నీ నోళ్లు బడ, ఊళ్ళో వాళ్ళు ఉత్తరాలు చదవకుండా ఇవ్వరు. అధికారం చేతిలో ఉంది కదా అని మరి హద్దు పద్దు లేకుండా పోతున్నారు. ఈ ఊరికే చీడపురుగులా దాపరించారు శనిగ్రహాలు.